మీనరాశి ఫలితాలు ఈ మీనరాశిలో రవి ఒక్కడు తప్పితే ఏ గ్రహం బాగాలేదు ఈ మీనరాశికి కూడా మరి ఏలినాడు శని ప్రారంభమై సంవత్సరన్నరైంది ఆరు సంవత్సరాలు ఇంకా ఉన్నది ఏమండి ఈ రాశి వాళ్ళు ఎంతసేపు కూడా ఈశ్వరార్చన మరి శనికి అభిషేకం మరి ఇట్లాంటి పెద్ద మహత్కార్యాల్లో పాల్గొంటాం ఎప్పుడు కూడా ఒక ధర్మశాస్త్రం చెప్పింది ఏమిటయా అంటే అన్నదానం చేస్తారట అన్నదానం చేస్తుంటే చాలామంది లేదు ఉన్నవాళ్ళు కూడా ఇంట్లో పొయ్యి లేచకుండా పోయి తింటారు దానం చేసేవాళ్ళని గురించి ఎవరు ఎక్కడెక్కడ వాళ్ళు అన్నం లేని వాళ్ళు కాదు అన్నం ఉన్నవాళ్ళు కూడా వచ్చి తింటున్నారు వాళ్ళకి ల్యాక్ కాదు వాళ్ళ ఒకరే పెద్దగల వాళ్ళు కూడా ఇక్కడికి వచ్చి తింటున్నారు ఏందయ్యా ఇదంటే అన్నదానం చేసేవాడు నాడు ఒక్క వ్యక్తి అయినా సరే మహాశక్తి సంపన్నుడు మూడు మెదువుల నోట్లో వేసుకుంటే దేశం సుభిక్షణ జరుగుతుందన్నారు అందుకోసమని మహానుభావులు ఎవరో ఒక్కడు తింటే ఆ అన్నదానం పనిచేస్తుందట అందుకోసమే అన్నదానము కన్నా అధిక దానము లేదు తల్లిదండ్రుల కన్నా దైవమేది సత్యశీలత కన్నా జగతీ తపం వేది దయకంటే ఎక్కువ ఎక్కువ ధర్మమేది సుజన సంగతి కన్నా చూడలాభం ఏది క్రోధంపు కన్నా శత్రుత్వమేది అంగనామణికన్నా అభినవమణి ఏది ఋణము కంటెను నరుణ ఏది ధరణి అపకీర్తి కంటేను స్వర్గమేది సర్వదాకీర్తి కంటెను నరకమేది సర్వలోకాభిరామ శ్రీరంగధామ అన్నారు అట్లాగే ఈ మహారుద్రం ఈ నవనాగుల పూజ అందరూ ఎంతోమంది చేసుకుంటారు ఎందుకంటే నేను చిన్నప్పుడు చాలా కష్టపడ్డా పద్దెనిమిది సంవత్సరాలు నిండి పంతొమ్మిదవ సంవత్సరం వచ్చేలా మా నాన్నగారు పోయినాడు నాకు ఇద్దరు అక్కలు ఇద్దరు చెల్లెళ్ళు తల్లి ఉంది పద్దెనిమిది సంవత్సరాలకి ఏమి తెలివిచాట్లు వస్తాయండి చాలా కష్టపడ్డా మధుకరం అంటారు బ్రాహ్మలు ఉపనీయనమైన తర్వాత భవతీ భిక్షాందేహియే నడిగిస్తారు ఎందుకు అడిగిస్తారా అంటే బ్రాహ్మలు కానీ రాజులు క్షత్రియులు కానీ ఉపనయమైన తర్వాత గురువు గారి దగ్గర ఉండి భిక్ష ఎత్తుకు వచ్చి గురువుగారిని పోషించి తను బతికి విద్య వచ్చేంతవరకు తల్లిదండ్రులు మొహం చూడకూడదు ఎందుకు చెప్పారంటే మహాపతివ్రతలు ఉన్నారు మహాపతివ్రతలు ఎట్లా ఉంటారో నేను చెబుతా వినండి ఎందుకంటే ఒక మహాపతివ్రత ఉన్నది ఆమె ఎటువంటిదంటే మొగుడు విపరీతంగా తాగుతాడండి వాడు ఎక్కడ పడిపోతాడో తెలియదు ఈమె కష్టపడి పనిచేస్తుంది ఆయన పనిచేస్తాడు వచ్చిన డబ్బులు అక్కడే తాగేస్తాడు అక్కడే పడిపోతాడు ఎండలో కూడా పడిపోతాడు ఆ ఎండలో పడిపోతే ఎవరు రాకపోతే ఎండలో చచ్చిపోతాడు కూడా అటువంటి మనిషిని ఈ భార్య వేరుముద్దే ఆమెకి పాపం రావు బుధాన్ని వేసుకొచ్చి ఇంటికి తీసుకొచ్చి స్నానం చేయించి అంత అన్నం పెట్టి మనుషుల్లో వస్తుంది ఆ భర్తే దైవంగా చూస్తుంది ఆమె విద్య కళ్ళ కమనీయ విద్యద కామధేనువు భంగి కామితార్థం మూల కలుగజేయు అటువంటి అక్షరాలు రాకపోయినా కూడా పొద్దున్నే మొహాను బొట్టు పెట్టుకొని ఆమె మొహం ఎవరికైనా చూపించిన సమస్త దరిద్రాలు పోతాయి ఉంది అట్లాగే క్షత్రియులు బ్రాహ్మలు కూడా ఈ మధ్య ఒకరి వ్యక్తి ముష్టి ఎత్తుకొని చదువుకొని పైకి వచ్చారు నేను కూడా అట్లాగే మధుకరు వెతుకొని చదువుకొని పైకి వచ్చాను ఎందుకంటే ఏ మహాతల్లి పెట్టినటువంటి ముష్టి వల్ల నేను ఇవాళ ఈ స్థాయికి వచ్చాను ఈ స్థాయికి వచ్చానంటే ఎప్పుడు కూడా నేను చెబుతా పూర్వపు స్థితి ఎవడూ మర్చిపోకూడదు కొంతమంది నన్ను ఎగతాళ చేశారు ఈయన అడుక్కొందని పైకి వచ్చాటయ్యా అన్నారు పైకి వచ్చిన వాళ్ళు ఇవాళ అడుక్కొని తింటున్నారు ఏమిటంటే నువ్వు చేసిన పాపం వల్ల నువ్వు అడుక్కొని తింటున్నావు నేను అడుక్కొని తిని తల్లిని పోషించి ఆ పద్యలా పోషించి మనందరికీ తగినటువంటి శుభకార్యాలు పెళ్ళిళ్ళు అన్నీ చేసి ఇవాళ నా దగ్గర ఏమీ లేకపోయినా నా పిల్లల్ని కూడా పైకి తీసుకొచ్చి విద్యాబుద్ధులు నేర్పగలిగానంటే ఏ మహాతల్లి పెట్టి నా అన్నమో అని చెబుతాను అట్లాగే ఇటువంటి ధర్మకార్యం ఈ మహారుద్రం అనేటువంటి పూజకి ఏ మహానుభావుడు ఒక్క రూపాయి ఇచ్చి ఇచ్చినా కూడా తీసుకుంటాం ఎందుకంటే ఆ పూజకే ఖర్చు పెడతాం ఏ మహాశక్తి సంపన్నలో ఒక్క రూపాయి ఇచ్చేటట్లయితే కోటీశ్వరుడు పాపం చేసి ఇచ్చిన డబ్బుల కంటే మహాపుణ్యాత్ముడు ఇచ్చిన డబ్బుల వల్ల కోట్లు సంపాదించిన వాడి పాపం కూడా పోతుంది అంటే కోట్లు సంపాదించిన వాడి పాపం అంటే ఇవాళ పాపం కాదు నేనేది కష్టపడాల్సిందే కష్టపడితే రావాల్సిందే కష్టపడ్డ డబ్బులే నిలవటం లేదు పాపంగా సంపాదించే డబ్బులు అసలు నిలవు కుటుంబం పైకి రాదు కాబట్టి ఇట్లాంటి సత్కార్యారో ఎంతమంది పాల్గొంటే అంత మంచి ఫలితం వస్తుంది అది మాత్రం బాగా గుర్తుపెట్టుకోవాలి కాబట్టి ఈ మీనరాశి వాళ్ళకు కూడా ఏనాడు శని ఉంది కాబట్టి ఈశ్వరార్చన చేసుకోండి అమ్మవారి పూజ చేసుకోండి మీకు అన్ని విధాలా బాగుంటుంది స్వస్తి